ఏ bubby, ఏ bubby, అవి ఎటు పోయిందో చూడండి ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. ఎక్కడ పోయిందేమో. ముందే రేపటి నుంచి హాఫ్ డే స్కూల్ అంటే ఇప్పుడే మెసేజ్ వచ్చింది. ఎక్కడ తిరుగుతుందో ఏమో చూడండి. ఇంటికైతే రండి, దాని సంగతి చెప్తా. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుంది, ఎన్ని గంటలకు వస్తా చూద్దాం.
Mummy mummy.
రాయే రా, నా దగ్గరకైతే రా, నువ్వు అయితే రా. ఏడుకోనవే ఇంతసేపు? ఏ ఎగిరింది చాలు, కూర్చో. ఇంతసేపు ఏడుకోనవే నువ్వు? కూర్చో కూర్చో. ఇంతసేపు ఏడికైనా? ఏ నైట్ ఎనిమిది అవుతుంది, ఇట్లా ఆడుకుంటే ఎట్లా? చూడండి ఫ్రెండ్స్, రేపు పొద్దున్న అయితే మేము ఆరు గంటల కల్లా లేవాలి, స్కూల్కి పోవాలి. అది ఆ ధ్యాసనే లేదు, వచ్చి నుంచి ఆటనే పట్టింది. టైం ఎనిమిది అవుతుంది ఇప్పుడు. అలా ఆడి ఇప్పుడు తినిపియాలి, పండ పెట్టాలి. ఏ నువ్వు సైలెంట్ కూర్చోరా. పొద్దున ఎన్ని గంటలకు పోవాలి స్కూల్కి? ఎన్ని గంటలకు లేవాలి? రేపటి నుంచి హాఫ్ డే స్కూల్, ఆరు గంటలకల్లా లేవాలి, ఎనిమిది గంటలకల్లా స్కూల్ ఉండాలి. ఫ్రెండ్స్ వీడియో మొత్తం చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఎన్ని గంటలకు లేస్తుంది ఏందని. ఇగో ఇప్పుడు చూడండి ఎట్లా ఆడుతుందో. పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తుందో ఏమో, ఇదే తలకాయ నొప్పి. ఈ హాఫ్ డే స్కూల్ ఏమో కానీ మనకు అయితే రిస్క్. ఇక వీళ్ళు లేవరు, చెయ్యరు, లేపాలి, అటు వంట చూసుకోవాలి, అంటే వంట అంటే టిఫిన్ చేసి టిఫిన్ చూసుకోవాలి, ఇటు లేపాలి, బ్రష్ చేపియాలి, స్నానం చేపియాలి, ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు. పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తా bubby గాడు. ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది అవుతుంది కదా, ఈడికి వీడియో అయితే ఆఫ్ చేద్దాం. రేపు పొద్దున ఆరు గంటల నుంచి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నాతో పాటు మీరు కూడా చూడండి bubby గాడు ఎన్ని గంటలకు లేస్తాడు ఏందని. మామూలు టైంలో అయితే ఆమె ఎయిట్ కి లేచి ఎయిట్ థర్టీకి స్కూల్కి పోతుండే, ఇప్పుడు వచ్చేసి సిక్స్ కే లేవాలి కదా. bubby గాడు ఎన్ని గంటలకు లేస్తాడు ఏందో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్ వీడియో లాస్ట్ వరకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ అవుతుంది. bubby గాడు అయితే ఇంకా లేవలేడు ఫ్రెండ్స్. చూడండి పొద్దున రాత్రి ఏమో లేస్తామా మీ లేస్తానగా, చూడండి ఎట్లా వండిండు, ఎంత ముద్దుగా వండిండో చూడండి. లేవు కన్నీ bubby, టైం ఎంత అవుతుందమ్మా? నువ్వు సిక్స్ కే లేస్తున్నావు ఇంకా ఏడికోవు? స్కూల్ కి టైం అవుతుంది, లేవు, బ్రష్ చేయవా? లేవు లేవు లేవు, దోశ రెడీ లే.
చూడండి ఫ్రెండ్స్, నైట్ అయితే ఆరు గంటలకే లేస్తా మమ్మీ అన్నది కదా, ఇప్పుడు చూడండి పొద్దున్న ఏడు అవుతుంది ఇంకా లేస్తలేదు. లేపుతుంటే ఏడుస్తుంది. లే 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 అగనే చానే కుట్టే లేవు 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 అమ్మ, కప్పులేం లేదు, కప్పు అణిగిపోయింది. లే లే లే, స్కూల్కి టైం అవుతుంది. హోంవర్క్ రాసినాను నిన్న, రాయలేవా? ఇప్పుడు హోంవర్క్ కూడా చేపియాలా? లేవమ్మ లేవు లేవు, అందరు పోతురు స్కూల్కి, మీ స్కూల్ వాళ్ళు లేవు. ఫ్రెండ్స్, ఇక మా బబ్బీ గానికి అయితే దోశ అయితే వేయాలి టిఫిన్కి అయితే. అంటే ఇంటికి ఇంటి దగ్గరనే తిని తినిపించి పంపాలి. స్కూల్ అయితే టిఫిన్ బాక్స్ అయితే లేదు, ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే పెట్టియాలి ఆమెకి. అందుకే ఇప్పుడు చేసేస్తే అయిపోతుంది. ఇక పల్లీలు అయితే ఎంపిన చట్నీకి. చూడండి ఫ్రెండ్స్, అవి లేవమని మళ్ళీ ఇప్పటిదాకా లేపినా కదా, అగో చూడండి మళ్ళా బొంత కప్పి మళ్ళా వండింది. మస్తు సతాయిస్తుంది, ఇట్లనే చేస్తుంది. అమ్మ యాస్ట్ ఉందా నీకు లేప లేపనీకి. లే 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 లే, అగో అగో మళ్ళీ ఇట్లా ముద్దుకుని చూడండి ఇక. అగో ఏ టైం అవుతుంది. ఈ ఈ హాఫ్ డే స్కూల్ ఏమో కానీ తలకాయ వస్తుంది లేపాలంటే. ఎందుకంటే ఈ సమ్మర్ కదా, నైట్ అంతా నిద్ర ఉబ్బరానికి అట్లా నిద్ర కరెక్ట్ ఉండదు. పొద్దున చల్లగా ఎదరంతా చల్లగా అయితే మంచి నిద్ర వచ్చే టైంకి హాఫ్ డే స్కూళ్ళు ఉంటాయి. ఆరు గంటలకల్లా లే లేపాలంటే ఏడలేస్తారు ఇక పిల్లలు. ఎనిమిది గంటలకల్లా లేచేటోళ్ళు లేవరు. ఇక bubby గాడు కూడా గిట్లనే సతాయిస్తుంది చూడు. లే ఏ లేవు, సెవెన్ ఫార్టీ అవుతుంది, లేవు మమ్మీ. అరే సెవెన్ ఫార్టీకి కూడా ఇంకా లేవకపోతే ఎట్లా? లేవు లే లేవు. చూడండి ఫ్రెండ్స్, నైట్ అయితే వీడియోలో ఏం చెప్పింది, ఆరు గంటలకే లేస్తాం మమ్మీ అన్నది కదా, టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అవుతుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ లో మరి రెడీ కావాలి, స్నానం చేసుకోవాలి, బ్రష్ చేసుకోవాలి, తినాలి. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అట్లా చేస్తుంది, ఇంకా లేస్తలేవు నిద్రలకేనా. అయ్యా లే చూడు మమ్మీ, అప్ప నుంచి లేపితే లేవలేవు. ఇప్పుడు ఎయిట్ అవుతుంది. అగో స్కూల్ వాళ్ళు అందరు పోతుర్రు, చెప్తానా ధమాకంతా ఖరాబ్ చేసినాం. పొద్దు నుంచి లేవు లేవు అంటే లేవాలి దబ్బ దబ్బా. పట్టు బెల్ట్ పట్టు బెల్ట్. అయ్యో ఇప్పుడే పెట్టుకుంటా, తిన్నాక పెట్టుకుంటా?
ఇప్పుడు
పెట్టుకుంటావా? ఇటు పట్టు జుట్లు వేయాలి ఇంకా.
ఇంకా దోశ తినిపియాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను స్కూల్కి పోతున్నా ఫ్రెండ్స్.
ఆ పోతుంది. ఇప్పుడు లేచింది, ఇంకా ఇంకా తినలేదు చేయలేదు. టైం ఎనిమిది అవుతుంది. ఏ లేపుతుంటే లేసుడ లేదు. బయట ఇంకా వాకిట్లో నీళ్ళు కూడా చల్లలే నీ వాళ్ళు అలా అటు అవో తిననీకి కూడా అంత ఆయాసం అయితే ఎట్లా? మళ్ళీ మధ్యాహ్నం దాకా ఉండాలి. తిను. ఇంకా షూస్ వేసుకోవాలి. ఏ తిను మమ్మీ తిను, టైం ఎనిమిది అవుతుంది, అందరు పోయి ప్రేడ్ అయిపోవచ్చు. లేవమంటే లేవవు చెయ్యవు, టైం అయినా కొద్దిగా మెల్లగా తింటున్నావు. క్లాస్ స్టార్ట్ అవుతుంది ఆడ నీకు ప్రేడ్ అయిందంటే రాపిస్తా టీచర్. తిను. ఫ్రెండ్స్ చూడండి, లేస్తూ లేస్తూ ఈమె ఇంత లేట్ లేచింది. ఎయిట్ టెన్ అవుతుంది, క్లాస్ స్టార్ట్ కావచ్చు. ఇప్పుడు ఇప్పుడు పోయిందంటే ట్వెల్వ్ థర్టీకి వస్తుంది ఫ్రెండ్స్. బాయ్ చెప్పు.
Bye.
Bye friends. Friends ఇక మా బబ్బీ గాని స్కూల్ కాడికి అయితే వచ్చేసాం. ఇప్పుడు పంపించాలి, లేట్ అయింది. సో ఫ్రెండ్స్ మా బబ్బీ ఆడైతే ఇక స్కూల్కి అయినా ఇప్పుడే దింపేసి అయితే ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఆమె ట్వెల్వ్ థర్టీకి వస్తుంది ఇక. ఇది ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.